మరిపెల్లి గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. నా పైన నమ్మకం ఉంచి నన్ను గెలిపించిన అందరికీ నా ధన్యవాదాలు. మీ సేవలకు నేను ఎప్పటికీ ఉంటా.
మరిపెల్లి గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. మాపై నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించి ఇంత భారీ మేరతో గెలిపించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు. గెలుపు ఓటములు సహజం. గెలిచినా ఓడినా అందరినీ కలుపుకొని మనం ముందుకు పోదాం, మన గ్రామాభివృద్ధికి తోడ్పడదాం. ఓడిన వారు కానీ గెలిచిన వారు కానీ అందరూ మన గ్రామస్తులమే, అందరూ నా వారే. ఓటమి గెలుపులు సహజం కాబట్టి మనందరం ఒక కుటుంబంలాగా ఉంటూ మన గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోదాం. మీ అందరి సహకారం కూడా నాకు అవసరం. నేను కూడా మీ అందరికీ సహకారంగా ఉంటాను. మరిపెల్లి గ్రామంలో ఉన్న సమస్యలు, ఎటువంటి సమస్యలైనా మనం అందరం ఏకతాటి మీదకి వచ్చి సమస్యలు పరిష్కరించే దిశగా మనం ప్రయాణం చేద్దాం. ఒక కుటుంబంలాగా మనము మన గ్రామస్తులందరం ముందుకు పోదాం. మీకు ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటూ ప్రజలందరి సమస్యలు తీర్చడానికి నేను అందుబాటులో ఉంటాను. అన్ని వర్గాల వారికి కానీ అన్ని కులాల వారికి కానీ నేను మద్దతుగా ఉంటాను. నాకు మద్దతు ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మన గ్రామంలో గెలిచినటువంటి వార్డు మెంబర్లు అందరూ 10 మందికి, 10 వార్డులకు గాను 10 మందికి ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, ఉప సర్పంచ్గా ఎన్నుకోబడిన బాలకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ 10 మంది వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్, సర్పంచ్ అందరం కలిసి గ్రామాభివృద్ధికి ముందుకు తీసుకుపోవడానికి అందరి సహకారం తీసుకొని ముందుకు పోదామని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ఊర్లో ఉన్న ప్రధాన సమస్యలు తాగునీరు కావచ్చు, విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఏ రంగంలోనైనా నేను ముందుండి ఆ సమస్యల పరిష్కారం దిశగా నేను సహకరిస్తానని చెప్తున్నాను. అర్హులైన వారికి పెన్షన్లు, పేదవారికి ఇండ్లు, అర్హులైన వారికి ఇండ్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా గ్రామంలో ఉన్న ఎలాంటి సమస్యలైనా పరిష్కరించడానికి నేను ముందుంటూ అందరినీ కలుపుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడతానని తెలియజేసుకుంటున్నాను.